ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తకి భారత్లో పర్యటించడమే పాకిస్తాన్కి ఒక గుబులు రేపిందనుకుంటే, మళ్ళీ ఈ ముత్తకి సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేశాడు భారత్లో. జమ్మూ కాశ్మీర్ భారత్లో భాగమే, ఈ ప్రాంతం ఎప్పటికీ కూడా భారత్తో విడదీయరానటువంటి సంబంధం కలిగి ఉంది అన్న విధంగా చేసినటువంటి సంయుక్త ప్రకటనలో పాకిస్తాన్ కాలు కాలిన పిల్లిలాగా చిందులు వందులు వేస్తుంది, పిచ్చెక్కిపోతుంది, పంటెక్కిపోతుంది. పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాలను ఉల్లంఘించడమే జమ్మూ కాశ్మీర్ గురించి మాట్లాడడం అంటే. కాబట్టి ఐక్యరాజ్య సమితి దీన్ని ఇప్పుడు వెంటనే ఖండించాలంటూ ఐక్యరాజ్య సమితి మీద కూడా డిమాండ్ చేసింది పాకిస్తాన్. అంతేకాదు, మీ దేశ ప్రజలు మా దేశంలో 40 లక్షల మంది ఉన్నారు, వీళ్ళు వెంటనే ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు శాంతి నెలకొంది కాబట్టి తాత్కాలిక ప్రభుత్వంలో వీళ్ళు వెంటనే వెళ్ళిపోవాలంటూ ముత్తకీకి వార్నింగ్ ఇస్తూ ఆఫ్ఘనిస్తాన్కి వార్నింగ్ ఇచ్చినట్లుగా ఈ 40 లక్షల మందిని అయితే పంపించే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇంతకుముందే ఈ పంపించే ఏర్పాట్లు అయితే చేసింది. దానికి సంబంధించినంత వరకు అన్ని కార్యక్రమాలు కూడా చేసేసింది పాకిస్తాన్. దాదాపు 33 లక్షల మంది ఆఫ్ఘనిస్తాన్ పౌరుల్ని అంటే శరణార్థుల్ని పంపించడానికి ఏర్పాట్లు చేసింది. దానికి వాళ్ళ పార్లమెంట్ కూడా అనుమతి ఇచ్చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ గురించి ముత్తకి మాట్లాడేసరికి దానికి మరింత భయం పట్టుకుంది పాకిస్తాన్కి. ఎలాగైనా సరే వీళ్ళని పంపిస్తే కానీ వీళ్ళు లొంగరు మనకి అని. ఒకవైపు ఏమొచ్చేసి ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలోచిస్తాన్ ఆ సరిహద్దుల్లో మొత్తం 2600 కిలోమీటర్ సరిహద్దుల్లో టీటీపీ అలాగే తాలిబాన్ల యొక్క ప్రభుత్వం తుప్పు రేగొట్టేస్తుంటే, మరొక వైపు ఏమొచ్చేసి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కూడా భారత్లో భాగమే అన్న విధంగా ఈ ఆమీర్ ఖాన్ ముత్తకి చేసినటువంటి వ్యాఖ్యలకి పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాని విధంగా ఒకవైపు భయం, ఒకవైపు మంట, మరొక వైపు బాధ. ఇప్పటికే 56 మంది సైనికులు చనిపోయారు శనివారం రాత్రి నుంచి ఇప్పటి వరకు. సోమవారం తెల్లారేసరికి 56 మంది పాకిస్తాన్ పౌరులు చనిపోయారు ఆఫ్ఘనిస్తాన్ దాడిలో.